బ్రతికిన 60 సంవత్సరాలు నేనేం చేసినా ఎవడేమంటాడులే అనుకోకండి మీరు. ఎదుటి స్త్రీని పాడు చేద్దాం అనుకున్నా, ఎదుటి వ్యక్తి బాగవుతున్నటువంటి వ్యక్తి జీవితాన్ని నాశనం చేద్దామన్నా, మతం పేరిట నువ్వేదో కలహాన్ని సృష్టించి నువ్వు ఏదో చేద్దామన్నా గమనించు, బ్రతికినప్పుడు నువ్వు చేసే ప్రతి నీచ కార్యక్రమాన్ని బట్టి, నీ హృదయాన్ని అనుసరించి చెడిపోయిన నీ మనసును అనుసరించి నువ్వు చేసిన ప్రతి వికృత చేష్టలను బట్టి ఒకరోజు నరకంలో నువ్వు శిక్షను అనుభవించాలి. అలా నరకంలో నువ్వు శిక్షను అనుభవించకుండా ఉండాలంటే మార్చుకో. దేన్ని మార్చుకుంటో తెలుసా? నీ మనసును నువ్వు మార్చు. ఇది తప్పు, ఇది పొరపాటు, ఇలా చేయకూడదు, ఇది మానవ సహజం కాదు, ఇది దైవిక జీవితపు లక్షణాలతో కూడినది కాదు అని చెప్పి నీ మనసును మార్చుకోవాలి. పరిష్కారం ఏం తీసుకొచ్చాడంటే, ఇదిగో మీ మనసులను మార్చండి అయ్యా. వ్యభిచారం చేసేవారితో నేను చెప్తున్నాను, మీ మనసులను మార్చండి, మీ హృదయాలను మార్చండి. ఒకవేళ మార్చలేదా, కఠినమైనటువంటి శిక్షలను నీ జీవితంలో నువ్వేం చేయాలి తెలుసా? చూడాల్సినటువంటి పరిణామాలు వస్తాయి.